మిగతా అప్డేట్ చూస్తే ఇవాళ ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ జరగనుంది. ప్రణీత్ రావును సిట్ అధికారులు విచారించనున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో హార్డ్ డిస్క్ ధ్వంసం చేసినట్లు ప్రణీత్ రావుపై ఆరోపణలున్నాయి. అలాగే రేపు ప్రభాకర్రావు విచారణకు హాజరు కావాలని సిట్ ఆదేశించింది. ఈ మేరకు ప్రభాకర్రావు విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది. ఇవాళ ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ జరగనుంది. ప్రణీత్ రావును సిట్ అధికారులు విచారించనున్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రవీణ్,
అయితే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలనే ఒక మలుపు తిప్పినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు ఏదైతే ఉందో అది కీలక మలుపు తిరుగుతుందనే చెప్పాలి. అయితే ఈ దాంట్లో A1గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఎవరైతే ఉన్నారో ప్రభాకర్ రావుని అయితే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసు వెలుగులోకి వచ్చినప్పటి నుండి ప్రభాకర్ రావు 14 నెలలుగా అమెరికాలో ఉంటున్నటువంటి ప్రభాకర్ రావుకు నోటీసులు ఇవ్వడం జరిగింది. రెడ్ కార్నర్స్ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ తదుపరి అయితే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆ వన్ టైం పాస్పోర్ట్ను కూడా అయితే రిలీజ్ చేసిన క్రమం లోపల ప్రభాకర్ రావు అయితే పోలీసుల ముందు సిట్ విచారణకు హాజరయ్యారు. ఈ క్రమం లోపల మొత్తం టోటల్గా ప్రభాకర్ రావుని ఇప్పటికే 2 దఫాలుగా అయితే విచారణ చేసిండ్రు. విచారణ చేసిన నేపథ్యంలో ప్రభాకర్ రావు కొన్ని సమాధానాలు చెప్తూ కొన్ని సమాధానాలు దాటవేస్తున్న క్రమం లోపల అతనికి సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైతే ఉంటాయో ఆ ల్యాప్టాప్ కానీ తన అయితే ఎవరైతే ఉపయోగించినటువంటి 2 సెల్ ఫోన్లు తన గతంలో సాధారణ ఎన్నికలు కానీ ఉప ఎన్నికలు కానీ ఉపయోగించినటువంటి ఏవైతే ఫోన్లు ఉన్నాయో ఆ రెండు యొక్క ఫోన్లు కూడా దాని యొక్క కాల్ డేటాను బయటకు తీయడానికి కొరకు అయితే ఫోరెన్సిక్స్ ల్యాబ్కు పంపించాల్సి ఉంటుంది. కాబట్టి అతని ల్యాప్టాప్లో కూడా కొన్ని అయితే కీలకమైన సమాచారం ఉంటుంది కాబట్టి ల్యాప్టాప్ను కూడా తీసుకురామన్న నేపథ్యంలో అయితే బుధవారం రోజు విచారణకు వచ్చినటువంటి ప్రభాకర్ రావు వాటిని ఏవిటి కూడా తీసుకుని రాకుండా ఎలక్ట్రానిక్ వస్తువులను ఏవి కూడా అందించలేదంటూ కూడా సిటీ అధికారులు చెప్పిన నేపథ్యంలో మరొకసారి తిరిగి హార్డ్ డిస్కులను ధ్వంసం చేయమని ఎవరు చెప్పారు అంటూ కూడా సిట్ స్పష్టంగా అయితే క్వశ్చన్ అడిగినట్టు తెలుస్తుంది. అదేవిధంగా దానికి అయితే సమాధానం కూడా చెప్తూ కొంత సిట్ అధికారులను కూడా ఎదురుగా ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉంటుందో ఫోన్ ట్యాపింగ్ చేయడానికి ఒక రివ్యూ కమిటీ ఉంటుంది. ఆ యొక్క రివ్యూ కమిటీలో నేను సభ్యుని కూడా లేను కాబట్టి నేను ఎలా చేస్తానంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మెయిన్ ఈరోజు ప్రణీత్ రావుని కూడా పిలవడం అయితే సిట్ అధికారులు ఈ యొక్క విచారణలో కీలకంగా మారనుంది. ఎందుకంటే ఈ యొక్క ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే ఈ యొక్క హార్డ్ డిస్కులు ఏవైతే ఉంటాయో ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన హార్డ్ డిస్కులను ధ్వంసం చేసినటువంటి ప్రణీత్ రావుని ఈరోజు విచారిస్తున్నారు. ఎందుకంటే ఈ 2 రోజుల్లో ఏదైతే ప్రభాకర్ రావు చెప్పారో అయితే హార్డ్ డిస్క్లో సంబంధించిన విషయాలను కూడా ఈరోజు ప్రణీత్ రావు ముందు క్వశ్చన్స్ అడిగేటట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రణీత్ రావుకు ఎవరి ఆదేశాల మేరకు ఇది చేశారు, చేయవలసిన అవసరం ఏముంది, దాంట్లో గత కొన్ని సంవత్సరాలుగా వస్తూ ఉంటున్నటువంటి డాటా కూడా ఉంది కాబట్టి ఆ డాటా ఏమైపోయింది, ఇది ఎందుకు ధ్వంసం చేశారనే క్వశ్చన్లు అయితే ఈరోజు సిట్ అధికారులు అడగనున్న నేపథ్యంలో ఈరోజు ప్రణీత్ రావు ఏం చెప్తారు, రేపు ప్రభాకర్ రావుకు ఏం క్వశ్చన్స్ అడగాలని, రేపు మళ్ళీ ప్రభాకర్ రావు విచారణ కూడా ఉంది కాబట్టి ఈ టోటల్ వ్యవహారం చూసుకుంటే ఈరోజు ప్రణీత్ రావు ఏం చెప్పబోతున్నాడు, రేపు ప్రభాకర్ రావుకు ఎలాంటి క్వశ్చన్స్ అడగబోతున్నారు, రేపు ప్రభాకర్ రావుకు సంబంధించిన ఏవైతే వ్యక్తిగత సెల్ ఫోన్స్ కానీ ల్యాప్టాప్ కానీ ఆ యొక్క మాక్ బుక్ కానీ అవన్నీ తీసుకొని రమ్మన్న నేపథ్యంలో అవన్నీ తీసుకొని వస్తారా రాడా అనే దాంతో ఖాళీగా విచారణకు హాజరవుతారా అనే దాంతోనైతే ఉత్కంఠంగా అయితే ఉందంతే Chandu.
Right Praveen, thank you.